భగవంతునిపైన శ్రద్ధ ఎంత దృఢంగా ఉంటే భక్తి అంత దృఢంగా ఉంటుంది. భక్తి దృఢంగా ఉంటే బతుకు దివ్యంగా శోభిస్తుంది. అశాంతి ఉండదు, దుఃఖం దరిచేరదు, నిరాశ నిస్పృహలు తలెత్తవు, నవ్వులు సదా విరబూస్తూనే ఉంటాయి. ఇదంతా భగవంతుని దయచేతనే సాధ్యమవుతుంది. మన అవసరాలన్నీ మనకన్నా భగవంతునికే బాగా తెలుసు. మన బాధల్ని మనం పదే పదే వినిపించినా ఇతరులకు అర్థం కాదు. కానీ మనం చెప్పకపోయినా భగవంతునికి మన బాధలన్నీ తెలుసు. మనుషులకు తెలిసినా వాటిని నివారించడంలో వారు అశక్తులు. కానీ భగవంతుడు సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు. ఆయనకు అసాధ్యమంటూ లేదు. అట్టి భగవంతుని యందు శ్రద్ధ కలిగి భక్తి చేస్తే ఆయనతో మన సంబంధం దృఢపడుతుంది. బతుకులో ఆనందంతో బతుకు విరాజిల్లుతుంది. పిండిలో తీపి కలిస్తే పిండిలో తీపి కలిస్తే పదార్థం మధురంగా ఉంటుంది. శక్తి పిండి వల్లనే వస్తుంది. చక్కెర పిండిని మధురంగా మార్చుతుంది. పిండి తినగలం, తీయగా తినడంలో హాయిగా ఉంటుంది, ఆహ్లాదం ఉంటుంది, ఆనందం ఉంటుంది. ఈ మాధుర్యాన్ని చవిచూచిన వారు కనుకనే మహాత్ములందరూ జ్ఞానంతో పాటు భక్తిని జోడించి బోధించారు. కాబట్టి ఈ జ్ఞానం అనేది పిండి వంటిది, భక్తి అనేది చక్కెర వంటిది. కాబట్టి జ్ఞానంతో పాటు భక్తిని జోడించి మనకు మహాత్ములు బోధించారు. ఈ విషయంలో శ్రీ శంకరాచార్య స్వామి మహోత్కృష్టంగా శోభిస్తారు. జ్ఞాన మార్గంలో చరించే పుణ్యాత్ముడు ముక్త పురుషుడయ్యే వరకు భక్తిని విస్మరించకూడదు. ఇది శాస్త్రీయ దృక్పథం, శాస్త్రోక్తం, శాస్త్ర ప్రమాణం. నమస్తే, నేను మీ నాగేష్. స్నేహం లేకుండా మనస్సు ఉండలేదు. మన మనస్సు ఎప్పుడైతే నశించే వస్తువులతో, వ్యక్తులతో సఖ్యం ఏర్పరచుకుంటుందో ఆ క్షణాన్నే సత్యరూపుడైన పరమాత్మకు దూరమవుతుంది. పరమాత్మకు దూరమైన మనసులో ఉండేదంతా అశాంతి, అభద్రతే. రమ్యమైన రామాయణ గాథలో సీతారాముల వియోగ బాధలో తాత్విక రహస్యం ఇదే. భక్తికి ప్రతిరూపమైన సీతమ్మ జీవుడికి సంకేతం కాగా, జ్ఞానానికి ప్రతిరూపమైన శ్రీరాముడు పరమాత్మ స్వరూపం. జీవాత్మ పరమాత్మల యొక్క ఏకత్వానికి ప్రతిరూపమే సీతారాముల అవిభక్తమైన దాంపత్యం.
హరిణిని వాంఛించిన సీతమ్మ హరికి దూరమైంది. హరిణి అంటే బంగారు జింక. హరిణిని వాంఛించిన సీతమ్మ హరికి దూరమైంది. విషయ సుఖాలతో రమించాలని భావించే జీవుడు శాంతికి దూరమవుతాడు. రావణుడు సీతమ్మను హరించినట్లుగా అజ్ఞానం శాంతిని హరిస్తుంది.